సమావేశం జరిగింది. తండోపతండాలుగా వచ్చారు చాలామంది. మనం ఏదో 3-4 వేల మందితో అనుకుంటే అది 10,000 దాకా వచ్చారు. నిజంగా అది అందరూ కూడా రాబోయే సంకేతం ఏంటంటే మన chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి, నన్ను ఎమ్మెల్యే చేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని వాళ్ళు ఇది ఆ సంఘీభావంగా ఈరోజు వచ్చి సభను జయప్రదం చేయడం నిజంగా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి. ఈ jagan రెడ్డి ఉన్న ప్రభుత్వంలో ఇసుక కూడా సరిగ్గా దొరకలేని పరిస్థితుల్లో కూడా చాలామందికి జీవనోపాధి కూడా లేకుండా పోయింది. అలాగే మనకి ఏదైతే వాళ్ళకి రావాల్సిన రాయల్టీల రూపంలో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి అది కూడా అడ్డంకులు సృష్టించి వాళ్ళకి అక్కడ కూడా పనులు కల్పించే దాంట్లో విఫలమైనారు. చాలా చోట్ల వాళ్ళు తీవ్రమైన ఇబ్బందుల్లో ఉండడం, వాళ్ళందరూ కూడా తెలియజేయడం, వాళ్ళకు ఉపాధి కల్పించాలని డిమాండ్ చాలా అధికంగా ఉంది. ఖచ్చితంగా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళందరికీ కూడా నమ్మకం ఉంది chandrababu నాయుడు గారి పైన. అయిన తర్వాత వాళ్ళు ఏవైతే అడిగారో అవన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళి అన్నీ నెరవేరుస్తారని తెలియజేస్తారు.
నిన్న బీటీపీ సంబంధించి కామెంట్ చేశారు, దీనిపైన మీరు ఏమంటారని అడుగుతున్నారు.
పనిముట్ల సాయం మీరు మాట్లాడండి.
ఏం ఆరోగ్యం
అదే ఇక్కడ నిమ్మపేట కాలువ
ఇప్పుడు విషయంలో క్లారిటీ
లేదు సార్, వాళ్ళు ముందు జరుగుతున్న కాలువ ఉందా దానిపైన.
ఖచ్చితంగా 3 నెలల్లో బీటీపీ ప్రాజెక్ట్ ఏదైతే కాలువ chandrababu నాయుడు గారు ప్రారంభించిన 3 నెలల్లో 20% పనులు పూర్తి చేశారు. 20-18% పనులు పూర్తి చేశారు. అంటే మాకు 24 నెలలు టైం ఉంటుంది. అలాంటిది ఈ ప్రాజెక్ట్ని 20% పనులు పూర్తి చేశారు. తర్వాత ప్రభుత్వం మారింది, jagan రెడ్డి ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత వాళ్ళు ఆపేసామన్నారు. ఆపేసామని లెటర్లు కూడా ఇచ్చారు. గవర్నమెంట్ నుంచి మీరు పని చేయదండి ఆపేసారు. చాలా రోజుల తర్వాత, చాలా ఏళ్ళ తర్వాత jagan రెడ్డి 6 నెలల క్రితం వచ్చి నేను ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తా, రైతులకు డబ్బులు వేస్తానని గత నెల అంటే ఫిబ్రవరి ఆఖరు, ఫిబ్రవరిలో మొదట్లో కొంతమంది రైతులకు డబ్బులు వేశారు. కొంతమంది రైతులకి డబ్బులు వేశారు. ఎక్కడైతే రైతులు అది కూడా ఈ రైతుకి వేసాడు, ఇంకో రైతుకి వెళ్ళాడు, ఇంకో రైతుకి అట్లా వేయకూడదు. మొత్తానికి వేస్తే మనం కాలువ తవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. ఏదేమైనా కూడా ఆయన వేసిన డబ్బులు రైతులకు ఏదైతే వేశారో ఆ ప్రాంతంలో మనం 1.5 నెలల క్రితమే పనులు స్టార్ట్ చేసాం. అవి కూడా సాగుతున్నాయి. మాకు ఒకటే ఒక రికార్డు ఉంది. ఇప్పుడు గొల్లపల్లి రిజర్వాయర్ చేసినా ఇంకోటి చేసినా సకాలంలో పూర్తి చేస్తామని రికార్డు ఉంది. అది ఒకరి కోసమో పార్టీ కోసమో కాదు. ఖచ్చితంగా మాకు ఏదైతే పని అప్పచెప్తారో అది కంప్లీట్ చేయడం మా బాధ్యత. ఇదే ఈ మనం ఏదైతే రోడ్ ప్రాజెక్టులు ఇక్కడే జరుగుతున్నాయి, అరకు, పాడేరు, రంపచోడవరం ఇలాంటి ప్రాజెక్టులు ఇట్లాంటి చోట్ల కూడా సకాలంలో ఎంతో స్పీడ్గా జరుగుతున్నాయి. ఎందుకంటే వాళ్ళ నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు కూడా అంతే స్పీడ్గా వస్తాయి కాబట్టి పని చేయడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి సకాలంలో అన్నీ పూర్తి చేశాం. ముందు పూర్తిగా 100% పూర్తి చేసిన ఎవరబ్బా కాంట్రాక్టర్ అనేది ఒక్కటే మా సంస్థ మాత్రమే తెలియజేస్తాం. ఈ వీళ్ళ ఆరోపణలన్నీ.